హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jhansi Ravi Ravi channel. ఏరువాక పౌర్ణమి రోజు మా పోలిరాజుకు చేసిన 108 బిందెల అభిషేకం. డప్పులతో, వాయిద్యాలతో, కొమ్ము బూరలతో 108 బిందెలతో భక్తులందరూ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తారు. ఈ కార్యక్రమం చాలా సందడిగాను వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఏరువాక పౌర్ణమి రోజు మా గ్రామంలో ఈ కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. ఆ రోజే అచ్చమ్మ పాపయ్య కళ్యాణం అవటంతో ఈ పోలిరాజు స్వామి కూడా అచ్చమ్మ పాపయ్య టెంపుల్ దగ్గరే ఉంటారు. ఆ రోజు అమ్మవారి కళ్యాణము, పొలిరాజుకు 108 బిందెలతో అభిషేకము, అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. చూడండి, భక్తులు ఎంత ఉత్సాహంతో నీళ్ళ బిందెలు మోసుకుంటూ ప్రదక్షిణ చేస్తున్నారు. పొలిరాజుకు ముందుగా పాలతో అభిషేకం చేస్తారు. ఇంకా 108 బిందెలతో అభిషేకం మొదలయ్యింది. 108 బిందెలతో అభిషేకం కంప్లీట్ అయ్యింది. పాడి పంటలు, పశువులు అన్నీ సుభిక్షం, గ్రామం సుభిక్షంగా ఉండాలని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. పోలిరాజు గారికి అలంకారం కూడా కంప్లీట్ అయింది. భక్తులందరూ చూడండి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. పోలిరాజు స్వామివారు పక్కనే పోలిరాజు స్వామివారి కోసం పొంగలి నైవేద్యం తయారు చేస్తున్నారు. పొంగలి అంటే అన్నపాయసం కాదు, పాల తాలికలు. ఇది కూడా చాలా ఉత్సాహంగా జరుపుతారు. అది కలపటం ఒక ఆసక్తిగా ఉంటుంది. అందరూ నేను చేయాలంటే నేను చేయాలని ఉత్సాహం చూపిస్తూ ఉంటారు ఈ కార్యక్రమంలో కూడా. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేదు, అన్ని వయసుల వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. పాల తాలికలు అవి ఒక్కరే వస్తారు, అందరూ తలా ఒక గిద్దైనా వత్తాలని ప్రయత్నిస్తారు, స్వామివారికి నివేదించే ప్రసాదం కదా అని.
పాల తాలికలు కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి ఈ పాల తాలికలు నివేదిస్తారు. పోతుని కూడా ఇస్తారు స్వామివారికి. అవి నేను తీయలేదు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel Ravi Ravi channel. చూడండి ఈ కార్యక్రమం ఎంత బాగుంటుందో అసలు. చూడండి, పిల్లలు కూడా నేను చేస్తానంటే నేను చేస్తానని ముందుకు వస్తారు. తలా ఒక్క గెద్దైనా నొక్కాలని ఉత్సాహం చూపిస్తారు. అసలు ఈరోజు ఎంత బాగుంటుందో కార్యక్రమం ఏదైనా సరే. ఇక్కడ వత్తలేని వాళ్ళు గన్ను మిషన్లో పెట్టి కూడా ఒత్తుతున్నారు. భక్తితో ఏది చేసినా అది భగవంతుడు స్వీకరిస్తాడనేది నమ్మకం.